Audio Jungle. Audio Jungle.
యాభై ఏడు జీవో నెంబర్ను యాభై ఏడు జీవో నెంబర్ను యాభై ఏడు జీవో నెంబర్ను
ఐఆర్ను వెంటనే, ఐఆర్ను వెంటనే, పెండింగ్లో ఉన్న నాలుగు డిఎలను వెంటనే.
Long live, long live! Long live, long live! Long live, long live! పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే, మూల్యాంకన పాత పద్ధతిని, మూల్యాంకన పాత పద్ధతిని, మూల్యాంకన పాత పద్ధతిని.
ఏపీటీఎఫ్ జిందాబాద్, ఏపీటీఎఫ్ జిందాబాద్, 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 జిందాబాద్. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే, ఐఆర్ని వెంటనే, ఐఆర్ని వెంటనే, ఐఆర్ని వెంటనే.
జీవో నెంబర్ యాభై ఏడు, జీవో నెంబర్ యాభై ఏడును, జీవో నెంబర్ యాభై ఏడును.
పెండింగ్ లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే.
జిందాబాద్, జిందాబాద్. ఐఆర్ను వెంటనే, ఐఆర్ను వెంటనే, సిపిఎస్ వెంటనే, సిపిఎస్ వెంటనే.
ఏపీటీఎఫ్ జిందాబాద్, ఏపీటీఎఫ్ జిందాబాద్, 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 జిందాబాద్. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే, పెండింగ్ లో ఉన్న నాలుగు డిఏలను వెంటనే.
డిఏ బకాయిలను వెంటనే, ఎన్పిఎస్ విధానాన్ని అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని అమలు చేయాలి. పాత పెన్షన్ విధానాన్ని. We want! We want! We want! పెండింగ్లో ఉన్న డిఏలను వెంటనే, పెండింగ్లో ఉన్న డిఏ బకాయిలను వెంటనే.
జిందాబాద్ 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 జిందాబాద్. పిఆర్సీ కమిషన్ వెంటనే, పిఆర్సీ కమిషన్ వెంటనే, పిఆర్సీ కమిషన్ వెంటనే, పెండింగ్ డిఎల్ వెంటనే, పెండింగ్ డిఎల్ వెంటనే, పిఆర్సీ కమిషన్ వెంటనే, పిఆర్సీ కమిషన్ వెంటనే. జిందాబాద్ జిందాబాద్. పెండింగ్ లో ఉన్న నాలుగు డిఎల్ను, ఐఆర్ను, ఐఆర్ను, పిఆర్సీ కమిషన్, పిఆర్సీ కమిషన్, పిఆర్సీ కమిషన్, నూతన మూల్యాంక విధానాన్ని, నూతన మూల్యాంక విధానాన్ని, నూతన మూల్యాంక.
సమర్పించే భాగంగా ఈరోజు ధర్మవరం తహసీల్ కార్యక్రమం ఇచ్చేసి ఉన్నాం. సో ఎంతో కాలంగా డిఎల్ కానీ పిఆర్సీ కమిషన్ నియమించకుండా, ఐఆర్ ప్రకటించకుండా ప్రభుత్వం కాలయాపన చేస్తుంది. సో గత ప్రభుత్వం అనేక ఇబ్బందులు పెట్టి ఉద్యోగులు ఇబ్బంది పెడితే కొత్త ప్రభుత్వమైన ఉద్యోగుల ఆశల్ని నెరవేరుస్తుందని ఆశించాం. ఆ విషయాలు
చిన్న
సార్ ఉంది
Okay sir, okay sir. మాట్లాడినా రెండు వేయండి, అర్బన్ ఒకటి, రూరల్ ఒకటి.
చంద్ర చంద్ర ముందుకురా. నీళ్ళు వస్తుంది. సోదరులారా, మండల మరియు పట్టణ శాఖ పిలుపు మేరకు సాయంత్రమైన సాయం.
పీటీఎఫ్ రాష్ట్ర కౌన్సిలరు. రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్నటువంటి నిరసన వారంలో భాగంగానే ఈరోజు ధర్మవరం ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అది కూడా స్కూల్ అవర్స్ తర్వాత ఈ కార్యక్రమాన్ని నిర్వ నిర్వహించడం జరిగింది. నిన్నటి రోజున మరి నల్ల రిబ్బన్లతో నిరసన చేశాం. ఈరోజు ఈ కార్యక్రమం, రేపటి రోజున ప్రజాప్రతినిధులకు, ఇట్లా రోజు వారం రోజుల పాటు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ముఖ్యంగా ప్రధానమైనటువంటి డిమాండ్ ఏమిటంటే గతంలో పెండింగ్లో ఉన్నటువంటి పిఆర్సీ వాళ్ళని, అదేవిధంగా నాలుగు డిఏలు పెండింగ్లో ఉన్నాయి, ఆ డిఏలన్నీ కూడా వెంటనే ప్రకటించాలని, అదేవిధంగా ఐఆర్ థర్టీ పర్సెంట్ ఇవ్వాలని, ముఖ్యంగా ఉపాధ్యాయులకు మానసిక క్షోభ గురి చేసేటువంటి అసెస్మెంట్ విధానాన్ని రద్దు చేసి పాత విధానాన్ని కొనసాగించాలని, అదేవిధంగా మన తర్వాత సిపిఎస్ కూడా రద్దు చేయాలని, ఫిఫ్టీ సెవెన్ దాని మెమో ప్రకారము అందరికి కూడా ఓపీఎస్ రెండు వేల మూడు డిఎస్ సెలెక్ట్ అయిన ఉపాధ్యాయులు అందరికీ కూడా మరి దాన్ని ఓపీఎస్లోకి మార్చాలని చెప్పి డిమాండ్లతో మరి ఈ కార్యక్రమం చేస్తున్నాం. కేంద్ర ప్రభుత్వం దాన్ని అమలు చేసింది, కానీ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ కార్యక్రమాన్ని అమలు చేయకుండా నిర్లక్ష్య ధోరణితో ఉండడం జరిగింది. అంటే గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏం పెద్ద తేడా లేకోకుండా ముఖ్యంగా ఉద్యోగ ఉపాధ్యాయ కార్మిక పెన్షన్ అందరినీ కూడా మానసిక క్షోభ చేసేటువంటి పరిస్థితి ఉన్నది. దాదాపు పదహారు నెలలు అవుతోంది. పదహారు నెలల నుంచి కూడా ఏ ఉపాధ్యాయునికి కానీ ఏ ఉద్యోగ రంగానికి కానీ ఒక్క రూపాయి జీతం పెరిగినటువంటి పరిస్థితి లేవు. కానీ మార్కెట్లో మాత్రం ధరలు మాత్రం విపరీతంగా పెరిగిపోయి మరి ధరలకు జీతానికి చాలా వ్యత్యాసం ఉన్నది. ధరల సూచిక మేరకే మరి డిఏ కానీ ఐఆర్ కానీ ఇవ్వాలనేది ఒక నిబంధన ఉన్నప్పటికీ కూడా ప్రభుత్వం పెడచెవిన పెట్టడం జరుగుతోంది. ఇప్పటికైనా దసరా కానుకకైనా కూడా మరియు డిఏ ప్రకటిస్తారని, అదేవిధంగానే ఐఆర్ పిఆర్స్ కమిషన్ వేసి ఐఆర్ ప్రకటిస్తారని చెప్పి ఏపీటీఏ పక్షాన ఈ నిరసన కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. ఒకవేళ ప్రభుత్వం ఆ కార్యక్రమం చేయకపోతే భవిష్యత్తులో జరగబోయేటువంటి పరిణామాలు ప్రభుత్వం బాధ్యత వహించాల్సి ఉంటుందని చెప్పి హెచ్చరిస్తూ ముగిస్తున్నాం.